అమ్మా నాకు ఆకలి అవుతుంది అమ్మా, ఈరోజు కాకపోయినా రేపైనా నాకు కడుపు నిండా అన్నం పెడతావా అమ్మా? ఆకలితోనే ఉంది కడుపు అమ్మా, చాలా ఆకలి అవుతుందమ్మా. అమ్మా నాకు చాలా ఆకలి అవుతుందమ్మా, కళ్ళు తిరిగినట్టు అవుతున్నాయమ్మా. ఎప్పుడమ్మా మనం కడుపు నిండా తినేది? అయ్యో బిడ్డ, ఏం చేతూ, మన బతుకులు ఇలా ఉన్నాయి. కడుపు నిండా మీకు అన్నం కూడా పెట్టలేకపోతున్నాను తల్లి. నిద్రలో కూడా అమ్మ ఆకలి, అమ్మ ఆకలి అని ఏడుస్తున్నారు నా పిల్లలు. దేవుడా, నీకు నేనేమన్యాయం చేశానని నన్ను ఇలా పుట్టించావు? కనీసం నా పిల్లలకైనా అన్నం కడుపు నిండా దొరికేలా పని దొరక దొరికేలా చెయ్యండి తండ్రి. అయ్యో దేవుడా, నా పిల్లల కోసం నేను చూడలేకపోతున్నాను. రేపు ఒక నిర్ణయం తీసుకుంటాను ఇక. నా పిల్లలని ఇలా పస్తులు పడుకోబెట్టలేను. ఒక నిర్ణయానికి వస్తాను. నా ప్రాణం తీసుకోవడమో లేదంటే ఆ తల్లి కరుణించడమో రెండిట్లో ఏదో జరగాలి. లేకపోతే నాకు మనశ్శాంతి ఉండదు. నాకు సచ్చినా కూడా మనశ్శాంతి ఉండదు దేవుడా. ఈ కట్టెలు అమ్ముకొని ఈ రోజైతే నా పిల్లలకు కడుపు నిండా ఒక పూటైనా పెడతా. ఇలా అయినా కడుపు నిండా తింటారేమో. హే, అమ్మొచ్చింది, అమ్మొచ్చింది.
అక్క, మనము వేరే ఇంటికి వెళ్ళి అన్నం పెట్టమని అడుగుందాం. అడిగి మనం తిందాం, అమ్మకు కూడా పెడదాం. సరే తమ్ముడు, అమ్మకు కూడా చాలా ఆకలేస్తుందేమో పాపం. మనతో చెప్పట్లేదు, మనమైతే అమ్మకు చెప్తున్నాం. ఆ, మనకైతే అమ్మ చెప్పట్లేదు కదా. మరి వెళ్ళి ఎవరినైనా అడుగుదాం పదా.
అమ్మా, కొంచెమంతా అన్నం వేయండి అమ్మా, ఆకలేస్తుంది. అమ్మా, చాలా ఆకలిగా ఉందమ్మా, కొంచెం ఏమైనా ఉంటే పెట్టరా?
అన్నం లేదు ఏం లేదు, పోయి ఇక్కడ నుంచి. పొద్దుగా లేవంగానే ఎదవ మొఖాలు వేసుకొని వస్తారు. ఆ తల్లిదండ్రులు ఏమో కష్టం చేయడానికి శాత కాదు, పిల్లలను అడ్డు పెట్టుకొని ఒక పని నేర్చిరు. ఈ పని మంచి అల్కటి పని, ఇక సంపాదించేది లేదు, కష్టము చెమటోర్చి కష్టం చేసేది లేదు, ఏం లేదు. ఇక అల్కగా దొరికింది చిప్ప పట్టుకొని తిరుగుడు.
కొంచెం అన్నం పెట్టచ్చు కదమ్మా, మాకు ఆకలేస్తుంది, చిన్న పిల్లలం కదా.
చిన్న పిల్లలే పెద్ద పిల్లలే నడువికేంచి అల్కగా నేర్చిరు. చిన్న పిల్లలము దయ చూపించుండి, ఆకలేస్తుంది, ఈ మాటలు మంచిగా నేర్చిరు.
అక్క, వీళ్ళు మనకు అన్నం పెట్టరా అక్క? ప్రతి ఇంటికాడ ఇట్లనే అంటారా? నాకు భయమైతుందక్క, కొడతారేమో అని. చూద్దాం తమ్ముడు, ఇంకొక రెండిళ్ళు అడిగి చూద్దాం, పెడితే తిందాం, లేకపోతే వెళ్ళిపోదాం. తమ్ముడు, నువ్వేం భయపడకు. అమ్మా, ఆకలైతుందమ్మా, కొంచెం ఏమైనా ఉంటే పెట్టరా, మీకు పుణ్యం ఉంటది. అన్నం తినక వారం రోజులైతుంది, ఏమన్నా ఉంటే పెట్టరా, ఆకలిగా ఉంది.
అయ్యో బిడ్డ, ఆకలైతుందని నోరు తెరిచి ఎట్లా అడుగుతున్నారా? జర్రుండండిరా, తీసుకొస్తా ఏమన్నా. రండి బిడ్డ, ఇట్లా కూర్చోండి, నేను తినిపిస్తాను.
అక్క, ఇప్పుడు నేను.
రా నాన్న, నీకు కూడా తినిపిస్తాను.
మా అమ్మకు కూడా కొంచెం అంత అన్నం ఉంటే పెట్టరా ఆంటీ?
సరే అమ్మా, ఖచ్చితంగా పెడతాను. మీకోసము మీ తల్లి ఆలోచిస్తున్నట్టుగా మీరు కూడా మీ అమ్మ కోసం ఎంత బాగా ఆలోచిస్తున్నారమ్మా. మేము తిన్నది కాకుండా అమ్మకు కూడా కావాలని ఎంతమంది ఇలా అనుకుంటారు చెప్పు. మీ అమ్మ ఏం పని చేస్తుందమ్మా?
కట్టెలు కొట్టుకొచ్చి అమ్ముకొస్తుంది ఆంటీ, కానీ ఒక్కొక్క రోజు డబ్బులు ఏమి రావు, అందుకే ఆకలితోనే ఇలా ఉంటున్నాము. వారాలు వారాలు కూడా తినకుండానే ఉంటున్నాము. అన్నం వండితే గంజి నీళ్లు తాగి పడుకుంటాము. ఒక్కరోజు అన్నం తింటే వారం రోజులు అలాగే ఉంటాము.
అయ్యో, ఎంత కష్టం వచ్చిందమ్మా మీకు. ఆ దేవుడు ఎలాగైనా మిమ్మల్ని కాపాడాలి. అలా అన్నం పెట్టినా మీరిద్దరు తినండి, మళ్ళా మీ అమ్మకు కూడా పెట్టండి.
సరే ఆంటీ.
పాపం పిల్లలు.